వాళ్ళని కూడా పిలిపించాము మేము. సో వాటర్ శాంపిల్స్ ని కలెక్ట్ చేసుకొని వెళ్ళారు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ వాళ్ళు. So apart from that next one week వరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు and Hyderabad metro water region వాళ్ళు డ్రోన్ కెమెరాస్ తో మేము ఐడెంటిఫై చేసి ఇమీడియట్లీ క్లీనింగ్ అండ్ శానిటైజేషన్ చేస్తున్నాము. సో ఆ పర్టికులర్ రిజర్వాయర్ వాటర్ కి హార్డ్లీ ఇప్పుడు వరకు మాకు కొన్ని చాలా తక్కువ వరకు హెన్స్ దొరికాయి. ఇమీడియట్లీ మేము వాటిని తీసేయడం జరిగింది. సో ఇది ఇన్ఫెక్షన్ అయితే స్ప్రెడ్ అవ్వదు, ఇన్ఫెక్షన్ ఉంది అని కూడా ఏం కన్ఫర్మ్ అవ్వలేదు. సో తనకి వేరే దా కాల్చడం అవన్నీ ఎక్స్పెన్సివ్ అని చెప్పి తను వాటర్ పక్కనే ఉన్న రిజర్వాయర్ లో పడేయడం జరిగింది. సో శాంపిల్స్ అన్ని పంపించాము. సో జనాలకి ఏంటంటే అన్నెసెసరీ రూమర్స్ ని ప్లీజ్ మీరు వాటిని నమ్మొద్దు. ఏమనున్నా మేము టైం టు టైం ఇన్ఫర్మేషన్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. సో ఇది జనాల ప్రాణానికి ఎటువంటి హాని జరగదు, అది మాత్రము మేము already scientific inputs and veterinary doctors అందరితో మాట్లాడి ఇన్ఫర్మేషన్.